కొంతమంది చేస్తున్న ఓవర్ యాక్షన్ వల్ల సోషల్ మీడియాలో వెలుగు చూసే రీళ్లకు కాస్తంత చెడ్డ పేరొచ్చింది. రీళ్ల పేరుతో ఈ వెకిలి చేష్టలేంటి, వీటి వల్ల ఒరిగేదేంటి అన్న కామెంట్లు కూడా కనిపించాయి. అయితే రీళ్లు కూడా మేలు చేస్తాయని ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఇంతకీ ఏమైంది?
Education here at Sun can be an excellent choice for any students.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువకుడి పేరు బాల్ గోవింద్. జైపూర్లో నివాసముంటున్న ఇతను పద్దెనిమిదేళ్ల క్రితం ఫతేపూర్లోని ఇనాయత్పూర్ గ్రామంలో తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. అయితే ఉపాధిని వెతుక్కుంటూ ఈ గోవింద్ ముంబై చేరుకున్నాడు. అక్కడ చిన్నా చితక పనులు చేసుకుంటూ కాస్తంత స్థిరమైన ఉపాధి కోసం ప్రయత్నించాడు. ఆ సమయంలోనే అతను ఒకసారి తీవ్రమైన అనారోగ్యం పాలయ్యాడు. ఆ పరిస్థితుల్లో ఒంటరిగా ఉండటం అంత క్షేమం కాదని అనుకుని రైల్లో ఇంటికి తిరుగుముఖం పట్టాడు. అయితే కాన్పూర్లో దిగాల్సిన వాడు రైల్లో నిద్రపోయి తను దిగాల్సిన కాన్పూర్లో కాకుండా జైపూర్లో దిగాడు. అప్పటికే తీవ్రమైన చలి జ్వరంతో బాధపడుతూ కదల్లేక రైల్వే స్టేషన్లో పడుకున్న బాల్ గోవింద్ను ఓ వ్యక్తి ఆసుపత్రికి తరలించాడు. కొద్ది కాలం తర్వాత ఆరోగ్యవంతుడయ్యాడు. అదే సమయంలో ఆ వ్యక్తి అతనికి జైపూర్లోని తన ఫ్యాక్టరీలో ఉద్యోగం ఇచ్చాడు. అక్కడ బాల్ గోవింద్ ఈశ్వరీదేవి అనే యువతిని వివాహమాడాడు. ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఇంతకాలం జరిగినా కూడా ఒక్కసారి కూడా తన సొంతూరుకి బాల్ గోవింద్ వెళ్ళలేకపోవడమే. ఇక బాల్ గోవింద్ ఉద్యోగం కోసం ముంబై వెళ్లిన తర్వాత అతని నుంచి ఎటువంటి సమాచారం లేకపోవడంతో అతను నివాసం ఉంటున్న చోటుకి కుటుంబ సభ్యులు వెళ్లారు. అయితే అతని ఆచూకీ గురించి తెలియకపోవడంతో తిరుగుముఖం పట్టారు. నెలలు గడుస్తున్నా, ఏడాది దాటినా బిడ్డ ఎక్కడున్నది ఆ తల్లిదండ్రులకు తెలియలేదు. కొంతకాలం తర్వాత వారు చనిపోయారు. కుటుంబ సభ్యుల్లో అక్క రాజ్ కుమారి మాత్రమే మిగిలింది. తన తమ్ముడు గురించి వెతికి వెతికి వేసారి ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. కాలం పద్దెనిమిదేళ్లు ముందుకు నడిచింది. జస్ట్ కొద్ది రోజుల క్రితం ఓ మిరాకిల్ జరిగింది. రాజ్ కుమారి ఇన్స్టాలో reels చూస్తున్నప్పుడు అందులో తన తమ్ముడు అనిపించే విధంగా ఉన్న ఓ వ్యక్తిని గమనించింది. ఆ వెంటనే ఆ రీల్ చేసిన వ్యక్తిని తన కొడుకుల సాయంతో కాంటాక్ట్ అయింది. ఇద్దరి మాటల మధ్యలో గోవింద్ తన అక్కయ్యని గుర్తుపట్టాడు. ఆ వెంటనే జైపూర్ నుంచి బయలుదేరి ఇనాయత్పూర్ చేరుకున్నాడు. ఒక్కసారిగా ప్రత్యక్షమైన తమ్ముడిని చూసి ఆ సోదరి ఆనందం పట్టలేక ఏడ్చేసింది. ఇంతకాలం ఎందుకు దూరంగా ఉన్నావంటూ ఆమె అడిగిన ప్రశ్నకు తన అనారోగ్యం తన గతాన్ని మర్చిపోయేలా చేసిందని అతని మాటలు విని ఆ అక్క కన్నీటి పర్యంతమైంది. ఏదైతేనే జైపూర్ వాసిగా అక్కడి విశేషాలను చిన్న చిన్న reels రూపంలో ప్రజలకు చూపాలన్న గోవింద్ ప్రయత్నం తను అనాథ కాదు అన్న నిజాన్ని బయటపెట్టింది. సమాచార మార్పిడిలోనే కాదు, తెగిపోయిన ఎన్నో బంధాలను కూడా సోషల్ మీడియా ఇలా కలుపుతూనే ఉంది. ఇందుకు ఈ అక్కా తమ్ముళ్ల ఉదంతమే ఓ తాజా సాక్ష్యంగా నిలిచింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.